ఒక్క ఆలోచన ఆ మురికివాడల చిన్నారుల జీవితాలను మార్చింది. విద్యకు దూరమైన వారి ఇంటి ముంగిళ్ల వద్దే విద్యనందించి వారి జీవితాలలో వెలుగులు నింపింది. చదువు అందరి హక్కు అని గుర్తు చేస్తూనే మురికివాడలోని చిన్నారుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తోంది. చదువుతూనే సముచిత స్థానం లభిస్తుందని నమ్మి వారిని గమ్యం వైపుగా నడిపిస్తోంది. ఏకంగా బస్తీలోనే బడిని నెలకొల్పి ఔరా అనిపిస్తోంది. ఇంతకీ వారు ఎవరు, ఆ బడి ఎక్కడ ఉందో ఈ కథనంలో తెలుసుకుందాం.
ఈ చిన్నారులను చేతపట్టుకుని నడుస్తోన్న ఈమె పేరు శ్రీలతారెడ్డి. జూనియర్ ఎన్టీఆర్ ఓ సినిమాలో పలికిన సంభాషణ ఆమెను విద్యాదానం వైపు నడిపించింది. మురికివాడల చిన్నారులకు పౌష్టికాహారంతో పాటు బడి పాఠాలు నేర్పాలని సంకల్పించేలా చేసింది. అనుకున్నదే తడవుగా రెండు వేల ఇరవై ఒకటిలో విద్యా వికాస ఫౌండేషన్ ప్రేరణ స్వచ్ఛంద సంస్థ తోటి మిత్రులతో కలిసి ఏర్పాటు చేసింది. ఇంతటితో ఆగకుండా హనుమకొండ హంటర్ హిల్స్ సమీపంలోని దీన్ దయాళ్ ఉపాధ్యాయ మురికివాడను ఎంపిక చేసుకుని సంచార జీవుల పిల్లల భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాలనే లక్ష్యంతో ముందుకు సాగుతోంది.
ఆలు పాలు మధురము, ఇటుక గోల ఈల పాట విందము, ఉడత తోక అందము, ఊయలూగుకిష్టము, ఎలక వల్ల నష్టము, ఏనుగెక్కుకిష్టము, ఐస్ క్రీమ్ చల్లన, ఒంటె నడక మెల్లన, ఓడ ఈత తేలును, ఆకుబల పేలును.
రెండు వేల ఇరవై ఒకటిలో మేము స్థాపించినప్పుడు చాలా స్లమ్ ఏరియాస్లలో తిరిగినాము. వాళ్ళకి ఏంటంటే కనీసం బయట ప్రపంచంలో ఎలా వ్యవహరించాలి, ఎలా నడుచుకోవాలి, ప్రతీది అంటే ఒక మారుమూల గ్రామంలో ఉండే పిల్లలకి ఎట్లా నేర్పించాలో అట్లా ప్రతీదీ నేర్పించి ఒక నాలుగైదు సంవత్సరాల నుండి మేము వాళ్ళతో ఉంటే వాళ్ళు ఇప్పుడు ఒక నార్మల్కి వచ్చిండ్రు. వాళ్ళు అంతకుముందు ఎనిమిది తొమ్మిది పది తరగతి చదవక ముందే పిల్లలకు పెళ్లిళ్ళు చేసేది. సో అట్లాంటి వ్యవస్థను రూపుమాపాలి అని చెప్పి వీళ్ళందరికీ మేము చెప్పి ఇప్పుడిప్పుడు పిల్లల్ని టెన్త్ ఇంటర్ వరకు కూడా చదివించే స్థితికి మేము తీసుకెళ్ళగలుగుతున్నాం. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలంటే వాళ్ళకు ఒక తెలివి ఉండాలి, వాళ్ళకు ముందుకు పోవాలి, చదువుకోవాలి. పెద్ద పెద్ద చదువులు కాకపోయినా కనీసం మినిమం ఓ డిగ్రీయో ఇంటరో పీజీఓ చేస్తే ఎక్కడన్నా ప్రైవేట్ ఉద్యోగాలైనా చేసుకోగలుగుతారని చదువు పరంగా వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈ బస్తీ బడిని నడిపించడం జరుగుతుంది.
కరోనా సందర్భం లోపల పిల్లలంతా బడికి దూరమైన సందర్భం లోపల మనం బడినే వాళ్ళ బస్తీలలో పెట్టడం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. పిల్లలకి చదువులు, తల్లులకు కూడా చదువులు, తర్వాత వాడికి కావాల్సిన మౌలికమైనటువంటి నైపుణ్యాలు నేర్పడానికి ప్రేరణ ఫౌండేషన్ అనేది చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో ఎక్కడైతే ఈ బడి సమస్యలు ఉన్నాయో అందరి సహకారంతో దీన్ని ఈ విధంగా ముందరకు తీసుకోవడం జరుగుతుంది.
చదువు అందరి ప్రాథమిక హక్కు అని గుర్తు చేస్తూనే చదువుకు దూరమైన వారిని ఆదరించి ఓనమాలు నేర్పిస్తుంది. చిన్నారుల తల్లిదండ్రులకు సైతం పాఠాలు నేర్పుతోంది. పట్టణంలో నివాసముంటున్నప్పటికీ కనీసం ఎలా జీవించాలో తెలియని వారిని అక్కున చేర్చుకుని తల్లిలా ఆపదలో అండగా ఉంటూ వారి జీవితంలో ముందుకు ఎలా సాగాలో నేర్పుతోంది. విద్యకు దూరమైన వారిని పూర్తి చేసే విధంగా కృషి చేస్తోంది. చిన్నారుల తల్లిదండ్రులకు ఉపాధి అవకాశాలను కల్పిస్తోంది. మహిళలు వారి కాళ్లపై నిలబడే విధంగా కుట్లు, అల్లికలు, పూలమాలలు అల్లడం వంటి పనులు నేర్పిస్తూనే వారికి ఉపాధి అవకాశాలను సృష్టిస్తోంది.
పిల్లలు ఇక్కడ స్కూల్ పడ్డగా నుంచి పిల్లలు మంచిగా మారిర్రు. చదువుకోవడం, ఇక రాయడం, ట్యూషన్కి కూడా వస్తుర్రు పిల్లలు. స్కూల్లో కూడా మంచిగా వెళ్తున్నారు, మంచిగా చదువుతున్నారు. రాని పిల్లలు కూడా వచ్చి ఇక్కడ చదువుతున్నారు. పెద్దోళ్ళు కూడా వస్తున్నారు, వాళ్ళ పేర్లు నేర్చుకుంటుర్రు మంచిగా. వాళ్ళు ఏబిసిలు పెద్దోళ్ళు కూడా నేర్చుకుంటారు, సంతకం కూడా రాసుకోవడానికి, నేర్చుకోవడానికి.
చాలా రోజుల సంది ఇక టీచర్ వచ్చి ఇక పూలు గట్ట అల్లిస్తా, మీరు నేర్చుకుంటారంటే నేర్చుకుంటా మేడం. నేను సంచులు కుట్టడానికి వస్తుందంటే వస్తుంది మేడం కుట్టుకోవటానికి, అది కూడా నేర్చుకుంటా అని చెప్పిన మేడంతోని. బాటిల్ ఏరుకొని దాని అప్పుడు మేడం చెప్పింది కదా, ఇక పూలు అల్లుకోండి, సంచులు గట్ట కుట్టేది నేర్చుకోండి మీరు అని చెప్తే ఇక ఇక్కడ వచ్చి నేర్చుకుంటా అని వచ్చిన. ఒక దగ్గర కూర్చొని నేర్చుకోవాలి కదా పూలు, ఇక మంచిగా అనిపిస్తుంది.
చదువుతోనే సమాజంలో మంచి గుర్తింపు దక్కుతుందని భావించి బస్తీలో బడి ఏర్పాటు చేసి పిల్లలు వారి తల్లిదండ్రులకు ఓనమాలు నేర్పిస్తోన్న ప్రేరణ స్వచ్ఛంద సంస్థ కృషి మరికొందరికి ఆదర్శంగా నిలుస్తోంది.